జై శ్రీమన్నారాయణ. పురాణాల ప్రకారం త్రిమూర్తులలో విష్ణువు లోకపాలకుడు. సాధు పరిరక్షణ కొరకు, దుష్ట శిక్షణ కొరకు ఆయన ఎన్నో అవతారాలలో యుగ యుగాన అవతరిస్తాడు. అలా శ్రీమన్నారాయణుడు వెలసిన ఒక దేవాలయం గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. కృష్ణానదికి ఆనుకుని క్రౌంచాద్రి అనే పర్వతం ఉంది. దానినే ఇప్పుడు vaikuntapuram అని భక్తులు పిలుస్తున్నారు. కలియుగం కన్నా ముందే స్వయంగా వెలిసిన venkateswara swamy వారి దేవాలయం. ఈ దేవాలయం 1950లో రాజా వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు అనే చల్లపల్లి జమీందార్ గారు నిర్మించారు. కొండపైన స్వామివారు స్వయంగా వెలిశారు. మొట్టమొదట వెలసింది ఇక్కడే. 2 ద్వారకా తిరుమల, 3 తిరుపతి, తర్వాత జూపూడి, 5 జమలాపురం, 6 తిరుమలగిరి, 7 అనంతవరం. ఇవి 7. అందుకే స్వామివారిని ఏడు కొండలవాడ వెంకటరమణ గోవిందా అని పిలుస్తారు. అయితే స్వామివారు కొండపై వెలసినప్పుడు ఆ ఊరంతా బ్రాహ్మణులు ఉండేవారు. వారందరికీ వందల కొద్దీ ఆవులు ఉంటే ఆ ఆవు పాలను పుచ్చుకొని స్వామివారు కాలం గడిపారు. కొన్ని రోజులు గడిచిన తరువాత ఆ యజమానికి కలలో కనిపించి, నేను ఈ కొండపై వెలిశాను, నాకు ధూపదీప నైవేద్యాలు కావాలి అని చెప్పారు. ఆయన ఊళ్ళో వాళ్ళందరినీ కూడా తీసుకొని చూస్తే స్వామివారు సాలగ్రామ రూపంలో శంఖం చక్రంతో కనపడుతున్నారు. అప్పుడు వారు స్వామివారికి కాళ్ళు చేతులు చెక్కాలి అని శిల్పిని పిలిపించి విగ్రహ రూపం చెక్కమన్నారు. అప్పుడు ఆ శిల్పి చెక్కగా స్వామివారి వక్షస్థలం పైన నుంచి రక్తం వచ్చింది. అప్పుడు స్వామివారు, నాకు ఆకారంతో అవసరం లేదు కనుక ప్రతిరోజు కూడా అభిషేకం చేసి గంధం పెట్టమన్నారు. అప్పట్నుంచి రోజు స్వామివారికి అభిషేకం చేసి వక్షస్థలం పైన గంధం పెడతారు.
క్రౌంచాద్రి పర్వతం చుట్టూ 8 మంది ఆంజనేయులను ప్రతిష్ఠించి అష్టదిగ్గజం గావించారు. స్వామివారి సన్నిధాన ఉత్తరంగా కొండపైన కాలభైరవ క్షేత్రం ఉంది. దీనికి దిగువన ఉన్న ఉత్తర వాహిని నందు పంచలింగములకు స్వామివారికి దేవతలు, ఋషులు నిత్యం పూజలు జరుపుతారని ప్రతీతి. ఇక్కడ కృష్ణానది కూడా ఉత్తరంగా ప్రవహిస్తుంది. కాశీలో గంగానది, ఇక్కడ కృష్ణానది పటమటి నుంచి తూర్పుకు ప్రవహించుకుంటూ వస్తూ ఈ కొండ అడ్డమై ఉత్తరంగా ప్రవహించడం జరిగింది. అందుకే కృష్ణానదికి ఉత్తర వాహిని అని పేరు. ఈ క్షేత్రానికి మరో పేరు బంధవిరామ క్షేత్రం. అన్నా చెల్లి తెలియక పెళ్లి చేసుకున్నారు. గోమాత నుంచి తన వృత్తాంతాన్ని తెలుసుకొని పశ్చాత్తాపంతో పాప విముక్తి పొందడానికి ఈ vaikuntapuram పుణ్యక్షేత్రానికి వచ్చి ఉత్తరంగా ప్రవహించే కృష్ణవేణిలో స్నానమాచరించి వెంకటేశ్వర స్వామివారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించగా వారికి ఇక్కడ బంధ విముక్తి కలిగి కొండపైన శిలగా మారి కొండపై ఉన్న ఒక గుహలో ఉన్నాయి. అందువలన ఈ క్షేత్రాన్ని బంధవిరామ క్షేత్రంగా కూడా పిలుస్తూ ఉంటారు. అంతటి అద్భుతమైన శక్తి గల దేవాలయం.
మెట్ల మార్గం చాలా అద్భుతంగా అభివృద్ధి చేశారు. హిందూ విశ్వాసముల ప్రకారం లోకపాలకుడైన శ్రీ మహావిష్ణువు అనేక అవతారాలు దాల్చారు. అందుకోసం కొన్ని అంశావతారాలు, అతి ముఖ్యమైన 10 అవతారాలను దశావతారాలు అంటారు. మత్స్యావతారం, కూర్మావతారం, వరాహావతారం, నృసింహ అవతారం లేదా నరసింహ అవతారం, వామనవతారం, పరశురామావతారం, రామావతారం, కృష్ణావతారం, బలరామావతారం, కల్కి అవతారం, ఇలా 10 అవతారాలను విగ్రహాలను మెట్ల మార్గంలో స్థాపించారు. vaikuntapuram పల్నాడు జిల్లా అమరావతి మండలానికి చెందిన గ్రామం. ఇది మండల కేంద్రమైన అమరావతి నుంచి 6 కిలోమీటర్ల దూరంలోనూ, సమీప పట్టణమైన గుంటూరు నుంచి 38 కిలోమీటర్ల దూరంలోనూ ఉంది. ఈ క్షేత్రం అమరావతి నుంచి 10 కిలోమీటర్ల దూరంలో విజయవాడ మార్గమధ్యంలో ఉంది. విజయవాడ, గుంటూరు నుంచి అమరావతికి ప్రతి అరగంటకు ఒక బస్సు సౌకర్యం కలదు. మీరు కూడా తప్పక దర్శించండి. మరిన్ని పుణ్యక్షేత్రాల దర్శనం కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. సర్వోజన సుఖినో భవంతు.